తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఘోరమైనటువంటి ఓటమిని మూటగట్టుకున్న తర్వాత ఇప్పుడు అందరి ముందు వస్తున్నటువంటి ప్రశ్న, జరుగుతున్న డిస్కషన్, జగన్ బౌన్స్ బ్యాక్ అవుతారా, వైసీపీ బౌన్స్ బ్యాక్ అవుతుందా, నెక్స్ట్ ఐదు సంవత్సరాల రాజకీయం ఎలాగుంటుంది, ఇటువంటివి రకరకాల చర్చలు, విశ్లేషణలు. చంద్రబాబుకి రాష్ట్రంలో కేంద్రంలో పట్టుంది కదా, ఎలాంటి రాజకీయం చేస్తారో, జగన్ ఎట్లా ఇబ్బంది పెడతారో, ఆయన దగ్గర ఉన్న పార్టీ నాయకులు వెళ్తారా ఉంటారా, ఎంతమంది వెళ్తారు ఎంతమంది ఉంటారు, నాయకులు పోతే వాళ్ళతో పాటు కార్యకర్తల అభిమానులు వెళ్తారా, క్యాడర్ వెళ్తారా, రకరకాలుగా ప్రశ్నలు. ఇది చాలా పెద్ద డిస్కషన్, దానికి ఇది చాలా చాలా వీడియోస్లో దీని మీద మనం చర్చించుకుందాం తర్వాత. కానీ నాకైతే ఒక పాయింట్ చాలా బలంగా అనిపిస్తుంది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఫస్ట్ తన ముందు ఉన్నటువంటి very very first big challenge ఏంటి అంటే, తనకు ఓట్లు వేసినటువంటి నలభై శాతం ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడుకోవడం. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ఎన్నికల్లో కూడా జగన్ నమ్ముకున్న వాళ్ళు ఎవరు ఓటేయలే, జగన్ను నమ్ముకున్న వాళ్ళు ఓటేసినారు. ఎవరు అంటే ఎవరు లేకుండా కాదు, మెజారిటీ జగన్ను ఎవరైతే నమ్మారో వాళ్ళు ఓట్లు వేశారు, జగన్ ఎవరినైతే నమ్ముకున్నారో వాళ్ళు ఓట్లు వేయలేదు. సరే, నలభై శాతం ఓట్లు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు వచ్చిన ఓటు శాతం కంటే జగన్ ఇప్పుడు ఎక్కువ చాలా, నలభై శాతం ఓటు. దీన్ని ఒక్కటి కాపాడుకోవడం జగన్ ముందున్నటువంటి వెరీ వెరీ బిగ్ ఛాలెంజ్. ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఏ కష్టపెట్టినా ఏ నష్టపెట్టినా ఈ నలభై శాతాన్ని కాపాడుకుంటూ వీళ్ళల్లో జగన్ మళ్ళీ సీఎం కావాలి అనే కసి పెంచడం ఏదైతే ఉందో కసి పెంచడం ఏదైతే ఉందో ఆ పని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం ఎంత విజయవంతంగా చేసుకోగలుగుతారు అన్న దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. మీరు చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో బాబు గారికి thirty six thirty seven percentage vote bank వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ కులంలో ఆయన అభిమానించే వాళ్ళల్లో ఆ కసిని వాళ్ళు బాగా క్యారీ చేయడంలో విజయవంతమయ్యారు. వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టుకున్నారు, సొంతంగా వనరులు సమకూర్చారు, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళను మాత్రం వాళ్ళలో ఉన్న కసిని, చంద్రబాబును మళ్ళీ సీఎం చేయాలనే కసిని మాత్రం అక్కడ తక్కువ అంచనా కేసలేదు, సొంత వనరులు పెట్టుకుని విపరీతంగా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి తనను అభిమానించే వీళ్ళల్లో ఈ కసిని ఎంతవరకు జగన్ గారు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కాపాడగా అంటే ఆ కసిని ఏమంటారు పెంపొందించి ఆ ఫార్టీ పర్సెంట్ కాపాడుకోగలుగుతారనేది చాలా చాలా కీలకం.
ఆ పని ఎంత విజయవంతంగా చేయగలుగుతారు అని. చంద్రబాబు గారిని మళ్ళీ సీఎం చేయాలనుకున్న వాళ్ళు ఎంత కసిగా ఐదేళ్ళు పనిచేశారో, జగన్ గారిని మళ్ళీ సీఎంగా చూడాలనుకున్న వాళ్ళు అంత కసిగా పనిచేయగలుగుతారా లేదా అన్నది ప్రశ్న. తనకు ఓట్లు ఇచ్చిన నలభై శాతం మంది వాళ్ళు అలాగే ఉండగలుగుతారు. ఎందుకంటే బై డిఫాల్ట్గా నెక్స్ట్ మిగిలిన పర్సంటేజ్ పెరుగుతుంది, ఓట్లు వేయని వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇలాగే ఉంటే చెక్కు చెదరకుండా డెఫినెట్లీ దానికి చాలా యాడ్ అవుతుంది పోంగ పోంగ. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చాలా ఉన్నాయి, చంద్రబాబు గారి ప్రభుత్వం ముందు చాలా చాలా అప్లికేషన్స్ ఉన్నాయి, చాలా చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి, అంత ఈజీగా ఏమీ ఉండదు. సో మరి జగన్ దీన్ని నలభై పర్సెంట్ కాపాడుకోగలుగుతాడా? అండ్ జగన్ అభిమానించే వాళ్ళు ఈ రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎంతవరకు కసిగా పనిచేయగలుగుతారన్నది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు చేసిన మంచిని చెప్పుకోవాలి అనుకోవడంలో కూడా వాళ్ళలో కసి కనపరాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన మంచి ఏదైతే ఉందో ఆ మంచిని చెప్పుకోవాలి అనుకోవడంలో కూడా వాళ్ళ కసి కనపరాలి. దాన్ని మనం చెప్పుకోవాలి చెప్పుకోవాలి అని అసలు కంప్లీట్గా చప్పగా ఉండిపోయారు, కంప్లీట్గా చప్పగా అంతా జగన్ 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 అని ఆయన మీదే వేసి ఉన్నారు. కానీ వీళ్ళు కనీసం మన పాత్ర మనం పోషిద్దాం అని కూడా, సరే ఇప్పుడు ఎవరైనా కనుక వనరులు సమకూర్చలేని వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు ఏదో చేసి ఉంటే చేసి ఉండొచ్చు. కొందరు ఎవరైనా ఒకరు ఇద్దరు ఏదైనా కనుక ఏమంటారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా కంటిన్యూ కావాలి, సో that విద్యా వైద్యం బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఎవరైనా వాళ్ళ పరిధిలో వాళ్ళు ఏమైనా పని చేసి ఉంటే చేసి ఉండొచ్చు. అంతేగాని మెజారిటీ మెంబర్స్ మాత్రం జగన్ గారిని అభిమానించే వాళ్ళలో ఆ కసి చాలా మందిలో కనిపించలేదు. దేశ విదేశాల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి విదేశాల్లో ఉన్న వాళ్ళు పనిచేసినంతగా జగన్ గారికి అస్సలు లేదు. కొన్ని రాష్ట్రంలో అస్సలు ఎక్కడా కూడా లేదు. ఆ కసి ఎక్కడ క్యారీ అయింది ఏమో నాకు నాకు తెలిసి ఆ కసి అయితే నాకు కనిపించలేదు. అయ్యో వాళ్ళు చేసుకున్న మంచి చెప్పే కథ పక్కన పెట్టండి అబ్బా, అరే విద్యా వైద్యంలో బాగా చేశారు కదా అని చెప్పి, అంటే అంటే విద్యా వైద్యంలో పేదలు అందుబాటులో వస్తే పేద పిల్లలకు మంచి భవిష్యత్తు వస్తే వాళ్ళ ప్రమాణాలు పెరిగితే నాలాంటి పిచ్చోళ్ళు ఎంతో ప్రేమిస్తారు అటువంటి విధానాలను. అందుకని చెప్పి వీళ్ళు చేసిన ఏదైనా మంచి చూపెడదామని చెప్పి నేను మా టీం ఫీల్డ్లోకి వెళ్ళి ఎక్కడ ఏమేం చేశారో తెలుసుకుందామని చెప్పి కొందరు ఎమ్మెల్యేలను, కొందరు మినిస్టర్లను కూడా, కొందరు వైసీపీ నాయకులను కూడా కలిసినప్పుడు నిజంగా ఆశ్చర్యపోతారు. వాళ్ళది ఎంత పేలవ స్పందన తెలుసా. సరే ఇప్పుడు ఏదో ఆ ఫ్లోలో ఆ సమయం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది, మాట్లాడుకోవాల్సి వస్తుంది, కానీ ఉన్నదే కాబట్టి ఎంత పేలవ తెలుసా, ఎంత పేలవమైన స్పందన తెలుసా. మేము మా టీంలు వాళ్ళకు పదిసార్లు కాల్ చేసుకోవాల్సి వస్తుండే, ఏడండి ఏడ చేశారు, అది ఇది, ఇక్కడ ఎంత ఖర్చు పెట్టారు, ఏంది, ఇంతకుముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే, ఇంతకుముందు ఎట్లుండే, కొన్ని ఫోటోలు ఇస్తారా, ఇప్పుడు ఎట్లుంది, అట్లా అడుక్కునేకి ఎన్ని కష్టాలు తెలుసా. చేసిన మంచి నా మాకు వాళ్ళకు సంబంధమే లేదు.
అయినా మంచి జరిగింది అని చెప్పి నమ్మినాం కాబట్టి. అట్లా మీకు ఇంకొక ఆశ్చర్యం తెలుసా మాస్టరు? ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మీ ఇంటికి ఎవరైనా రానివ్వండి, వస్తే టైంకి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగెళ్ళండి, ఒక భోజనం తినేళ్ళండి అని చెప్పి అడిగే వాళ్ళు లేకపోతే అడుగుతారు కదా బేసిక్గా. మా అమ్మ అయితే ప్రొద్దున తొమ్మిది తొమ్మిదిన్నరకు, మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నరకు ఎవరైనా కనుక బట్టలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు పోయినా మా అమ్మ టైం అయింది కదా బో తినిపోదురా అన్న అంటది, తినిపోదురా అక్క అంటది మా అమ్మ అయితే. ఇప్పుడు నేను లేకుండా మీరు మా ఇంటికి వెళ్ళేసి ఒక పూట ఉన్నదే ఏదుంటే అది, మేమేం బ్రహ్మాండంగా రాజుభోజనం పెడతామని కదా, ఉన్నదే ఏదో ఒకటి ముందు చదివితే కనీసం ఏదో ఒకటి చేస్తారు. లేకుండా ఆ టైంకి పోయినా మీరు తినకుండా తాకుండా మా ఇంటి దగ్గర నుంచి బయటకు రాలేరు, రాలేరు మీరు ఎవరైనా కానివ్వండి, పోండి రాలేరు, మా పరిధిలోనే అంటున్నా. అంటే మా అమ్మ రానియదు అట్లా మీకు తిండి పెట్టకుండా. అట్లాంటిది మేము ఎమ్మెల్యే దగ్గర పోయినా ఎవరి దగ్గర కలిసినా నాయకుల్ని, ఒక నాయకుని గెలిస్తే మధ్యలో ఆ రేపు చేయండి ఫోన్ అంటుంది. మేము అక్కడికి పోయి ఏం జరిగిందో తెలుసుకుందామని చెప్పి పోతే ఆ రేపు చేయండి ఫోన్ అంటుంది. ఆశ్చర్యం అనిపిస్తుండే. అంత పేలవ స్పందన. ఒక్క ఒకరో ఇద్దరు పక్కన పెడితే కనీసము అదిగో ఆ టైం అయింది కదా తినండి, అదిగో నీళ్ళు తాగండి అని అడిగిన వాళ్ళు కూడా లేరే ఆ ఫీల్డ్లో. నిజంగా అంటే మేము ఆశించే వాళ్ళం కాదు, మాకు అవసరం కానీ మినిమం కర్టసీ గురించి అవుతున్నా. అంటే అసలు వీళ్ళ కసి కనిపించలేదు అంటున్నా, వీళ్ళ కసి కనిపించలేదు. మరి ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఆ కసిని కంటిన్యూ చేస్తారా? వీళ్ళు వీళ్ళ వీళ్ళ క్యాడర్ని వీళ్ళు కాపాడుకోగలుగుతారా? వీళ్ళ ఓట్లు వేసిన వాళ్ళను వీళ్ళు కాపాడుకోగలుగుతారా? నాయకులు ఇప్పుడు జగన్ ఉన్నాడు పాపం, ఏ మాకేం చేయలే మాకేం చేయలే అని చెప్పి కార్యకర్తలు అంటే అనొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నేరుగా కార్యకర్తకు ప్రతి ఒక్కరికి కనెక్టివిటీ సాధ్యం కాదు కదా. మధ్యలో ఒక కనెక్టివిటీస్ ఉండాలి కదా, వాళ్ళు చూసుకోవాలి కదా. వాళ్ళంతా జగన్ మీద వదిలేసారు, ఏమన్నా వస్తే వాళ్ళు జేబుల్లో పెట్టుకున్నారేమో నాకు తెలియదు, కానీ అంతా జగన్ మీద వేసేసారు. అరే ఇప్పుడు జగన్ వీళ్ళకి ఏమీ కాసింత కానీ వీళ్ళు సంపాదించుకోలేదు, ఏదో ఒక రూపంలో సంపాదించుకుంటారులేండి. వాళ్ళు మిగిలిన వాళ్ళను కూడా కనీసం ఏదైనా కనుక వాళ్ళ కాసింత సాయం చేయాలో, వాళ్ళ కాసింత ఏమంటారు అందుబాటులో ఉండాలో, వాళ్ళ అవసరాలు కాసింత తీర్చాలో అని కూడా ఎవరు ఆలోచించినట్లేరా నాకు తెలిసి. నాకు తెలిసి మిగిలిన వాళ్ళ వాళ్ళకి ఏమైనా ఉంటే నాకు తెలియదు, నేను పరిశీలించింది నేను చూసింది చెబుతూ ఉన్నా. కొందరు నా దగ్గర చాలామంది మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ ఒపీనియన్స్ను కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, అంతో ఎంతో సంపాదించుకున్న వాళ్ళు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసినటువంటి విదేశాల్లో ఉన్న టీంలో నాకు తెలిసి ఫైవ్ పర్సెంట్ కూడా జగన్మోహన్ గారి కోసం పనిచేయలేదు. pawankalyan గారి కోసం పనిచేసిన ఆ టీంలలో ఫైవ్ పర్సెంట్ కూడా జగన్ గారి కోసం పనిచేయలేదు. కానీ ఉల్టా అందరూ జగన్ మాకి ఇలా వాళ్ళకి ఇలా అది చేయాలి ఇది చేయాలి అని జగన్మోహన్ గారి కోసం అవకాశం ఉండి కూడా చేయని వాళ్ళు ఇటువంటి మాట్లాడుకుంటే చాలానే. సో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి బిగ్గెస్ట్ ఛాలెంజ్ నలభై పర్సెంట్ ఓటు బ్యాంకును కాపాడుకోవడం, నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ కాపాడుకోవడం. ఆ ఛాలెంజ్లో ఆయన ఎంతవరకు తట్టుకొని నిలబడగలుగుతాడు, ఇది చెక్కు చెదరకుండా కాపాడుకోగలుగుతాడు అనే దాని మీదే తన తదుపరి విజయ అవకాశాలు ఆధారపడి ఉంటాయన్నది మాత్రం ముమ్మాటికి ఖచ్చితంగా చెప్పచ్చు. అండ్ తనను మళ్ళీ సీఎం చేయాలనుకొని వాళ్ళ టీంలో ఎంతవరకు కసి పెంచుకొని ఇంతకుముందు రాజకీయంగా సంస్థాగతంగా ఉన్న కొన్ని లోపాలను తప్పులను ఓవర్కమ్ చేసుకొని ముందడుగు వేస్తారనేది ఫస్ట్, తర్వాతనే మిగిలిన మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు.